Hello friends, welcome back to another ghost hunting video. ఇప్పుడు ఏంటంటే అనదర్ కాదు, ఇప్పుడు ఒక పార్ట్ టూ తీయబోతున్నాం. ఇక్కడ హరికేష్ అని ఇల్లు మనం ఆల్రెడీ చేసాం, గుర్తుండి ఉంటుంది. పార్ట్ టూ ఎందుకు తీస్తున్నా అంటే లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు కొంచెం ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ వల్ల తొందరగా అంటే క్లారిటీగా తీసుకోలేకపోయాం. ప్లస్ మా కెమెరామెన్ కూడా అప్పుడు మంచి కెమెరామెన్ లేకపోయిండే, అందుకే అలా తీయాల్సి వచ్చింది. ఇప్పుడు నేను కెమెరా నేను ముఖేష్ కెమెరామెన్ కిరణ్తో పాటు వచ్చా. అసలు ఇక్కడ ఏం జరిగిందో స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేస్తా. ఒక ఇంట్లో ఒక అబ్బాయికి మేల్ హార్మోన్స్ కాకుండా ఫీమేల్ హార్మోన్స్ అయితే వచ్చినాయి. అయితే అతను కొంచెం అంటే ట్రాన్స్జెన్ ట్రాన్స్జెండర్ లాగా మారిపోయాడు. అందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పరువు కోసం అతన్ని చంపేశారనమాట, అన్నంలో విషం కలిపి. చంపేసిన దగ్గర నుంచి ఇక్కడ సౌండ్లు వినిపించడం, ఆ తర్వాత వన్ మంత్ గ్యాప్లోనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చనిపోయారు ఇక్కడ.
So sad.
మొత్తం చనిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నైట్ పూట వినిపించే సౌండ్ల వల్ల చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. చుట్టుపక్కల అంటే కూడా ఇక్కడ కూడా ఉండదు, చాలా దూరంగా ఉంటారు. ఇల్లు కూడా చాలా దూరంగా ఉంటాయి. చుట్టుపక్కల మొత్తం చూస్తే అసలు ఏముండదు. ఇంత స్కేరీ ఏరియా అంటే అంత స్కేరీ ఏరియా ఇది,
చూడండి అసలు చుట్టుపక్కల ఒక మనిషి కానీ ఇల్లు కానీ మీకు చీకట్లో సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడైతే ఏదో బ్యాట్మెన్ బొమ్మ గీసి ఉంది. ఇది ఒక షెడ్డు.
ఇంత డేంజర్గా ఉంటుంది ఏరియా. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ లోపల ఆత్మహత్య చేసుకుందామని చెప్పి కూడా ట్రై చేశారు కొంతమంది. కానీ దాని చుట్టుపక్కల వాళ్ళు చూసి ఆపడం వల్ల ఇంకొక ఆత్మ అనేది రాకుండా అయితే ఇక్కడ ఆగింది. లేకపోతే రెండు ఆత్మలు అయ్యి మమ్మల్ని ఇంకా వేసుకుంటున్నాడు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూపిస్తాను అదండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఎందుకో అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు ఛానల్ని. ఇలాంటి టైంలో సబ్స్క్రైబ్ చేస్తే మనకు మాకు కొంచెం హెల్ప్ కింద ఉంటుంది, మాకు కొంచెం మోటివేషన్ కూడా వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. ఫాలో చూసారా అది ఎలా ఉందో మొత్తం ఏరియా
ఎవరు మనుషులు వచ్చినట్టు లేదు. స్కేరీ స్కేరీ.
రారు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ముందే పెద్ద చెరువు ఉంటుంది. చీకట్లో ఇటు అటు ఇటు పరిగెత్తి అందులో పడ్డామనుకో. ఇది ఇల్లు చూసారు కదా ఎంత దారుణంగా ఉందో.
ఓహో, ఇల్లు అయితే కనబడతలేదు.
రా.
చూసుకుని ఇల్లు ఉంది ఇక్కడ.
ఈ ఇంట్లోనేనా జరిగింది? ఇదే ఇంట్లో కదా జరిగింది?
నువ్వు కూడా వచ్చే ఉంటావు కదా ఆల్రెడీ. అంటే మనం కాదు, పెద్ద యూట్యూబర్తో పాటు వచ్చాం కదా ఒకసారి.
చిన్న ఎవరా యూట్యూబర్? ఏ చూడ్డానికి చాలా స్కేరీగా ఉందిరా.
ఏంటి
అరుపులేంట్రా, ఎవరో ఏడుస్తున్నట్టు అరుపులు.
ఫస్ట్ అయితే లోనకి రాను. ఎలా ఉంది, దారుణం చేస్తాను.
కుడికాలు ముందెట్టెళ్దాం.
మీ అత్తగారు కొడుకాలు ఎడతాను, ఎడంకాలు ఎట్టు వచ్చేది. చూసారు కదా ఎలా ఉంది, ఇది మొత్తం తగలబడిపోయినట్టు కూడా ఉంది. ఇదిగో ఏదో తగలబడినట్టు కూడా ఉంది ఇక్కడ.
కాల్చారు, ఏదో జరిగింది సంథింగ్. పైన చూడండి ఎలా ఉందో.
ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ ఏమైనా జరిగిందా?
ఏంటి బ్లాక్ బ్లాక్గా అంతా జరిగింది సంథింగ్.
స్కేరియస్ట్ ప్లేస్ ఇదైతే చాలా స్కేరీ అంటే స్కేరీకే స్కేరీ. రే డోర్ ఆటోమేటిక్గా క్లోజ్ అయింది. సౌండ్ రే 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 సౌండ్ లేంట్రా, ఎవడన్నా ఉన్నాడా? ఎవడు లేడు కదరా.
ఏ
ఏమైంది?
ఏదో నడిచినట్టు అనిపించింది వెనక నుంచి ఏదో వెళ్ళినట్టు.
ఎక్కడి నుంచి ఇది వెళ్ళినట్టు అనిపిస్తుంది ఏంట్రా? ఇక్కడ సౌండ్లు వస్తుంటేనే ఏంది?
సంథింగ్ మూవీస్లో వెనక పక్క నుంచి సడన్గా పరిగెడితే చూడు అనిపించింది అలాగా.
ఉన్నారు ఇక్కడ. అసలు మెయిన్ మెయిన్ చూపిస్తుందా? మెయిన్ చూపిస్తుందా?
ఒరే ఏంట్రా అది, ఊరేసుకున్నారేంట్రా ఎవరైనా?
ఉరేసుకుంటుంటేనే ఆపేసి లవ్ ఫెయిల్యూర్ అని చెప్పి ఉరేసుకుంటున్నాడు. ఏంటి ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించారు ఎలాంటి చేస్తున్నారు. చూసారు కదా సౌండ్ ఎలా వస్తున్నాయి ఇక్కడ.
ఏ బాబోయ్ గాయ్స్
రే నన్ను ఒకరిని వదిలేస్తున్నావు
గాయ్స్
సౌండ్ సౌండ్స్ అయితే వస్తున్నాయి, డోర్స్ క్లోజ్ అవుతున్నాయి ఇక్కడ ఆటోమేటిక్గా. హరికేష్ ఆర్ ఎనీ అదర్స్.
ఇంగ్లీష్ వచ్చంటవా?
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అటాక్ చేయకండి, అటాక్ చేయడం అనేది వద్దు, అటాక్ వద్దు. మేము జస్ట్ టెన్ మినిట్స్ వీడియో తీసుకుని వెళ్ళిపోతాం.
రే రే ఏంట్రా రెండు ప విండోస్ ఎందుకు ఊగుతున్నారు ఇది?
రే అరే ఏంట్రా ఇది?
గాయ్స్ ఆ డోర్ అయితే కంటిన్యూగా
అంటే బయటికి వెళ్ళిపోమంటుందా లోపలికి రమ్మంటుందా?
ఎవడన్నా ఉన్నాడంట.
రెండు ఒకటే కదా.
నేను కూడా లేడు. డోర్ మాత్రం ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది.
ఇక్కడ ఏమీ లేదు,
ఇదిగో ఇలా వేస్తున్నాడు తీస్తున్నాడు,
ఏమీ లేదు.
ఎవరు లేడు. మరి ఏం చెప్తుంది? ఎందుకు కుట్టారు అంటే ఇంకొకటి ఫ్రెండ్స్ చూపిస్తుందండి ఇక్కడ ఏం చెప్తుంది. అక్కడ మేకలు చూడండి, మేకలు
అవేంట్రా అక్కడ పెట్టారు? అక్కడ మేకులు ఖర్చులు అవుతున్నాయా?
ఎంచక్క అవుతాయి. కొంచెం జూమ్ చేయి. రే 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 చెయ్యా ఎవరిదిరాది?
రే
నడు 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 నడు, అటే వెళ్తామేంట్రా?
రే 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 అరే డోరు
నడు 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 నడు.
ఎవరు లేరు ఇక్కడ.
రే చెయ్యి కనిపించిందిరా,
చెయ్య నాకు కనిపించిందిరా, వీడియోలో కూడా కనిపించిందిరా.
చెయ్యి కనిపించిందిరా. రే అరే సైకోగాడా ఏంట్రా?
సంథింగ్ సైలెంట్గా ఉండరా.
అరే లోనకరా రాడు, ఏదన్నా ఇచ్చాం కొట్టేసినా కొట్టేస్తాడు.
రే రే కనిపించలేదు కదరా ఆడు.
చెయ్యి కనిపించింది కదరా.
ఏ
ఏం అర్థం కావట్లేదు అసలు, మైండ్ పని చేయట్లేదు. సైకోగాడా దెయ్యమా? సైకోగాడు ఎవడన్నా బతుకుతున్నాడా ఏమో. రెండు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి, రెండు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏం చెప్తాను చెప్పు. చూసారా అసలు ఇద్దరు ఉన్నారా? సైకోనా దెయ్యమా ఏంటనేది కూడా.
ఏ రే
రే రే రే రే రే ఎక్కడికి వెళ్తున్నావు?
బయట సౌండ్స్. రే రే ఇక్కడే సౌండ్స్. రే రే
రే రే రే ఏంటి రా? రే ఎవరు లేడు కదరా.
రే ఎవరు లేడు కదరా.
అరే తొందరగా క్యాప్చర్ చేసుకుని మొత్తం వెళ్ళిపోతున్నాడు రా. ఎంత దారుణంగా వస్తున్నా చూసిన సౌండ్లు. పడిపోయిందా? లేదులే. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇక్కడ. ఏంట్రా సౌండ్లు ఏంట్రా? ఎంతమంది రే
అరే మన మధ్యలోనే ఎవడన్నా ఉన్నాడంటావా?
ఉన్నది ఇద్దరు మన మధ్యలో అంటే ఏమన్నా ఆత్మలున్నావు?
రే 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 రే
రే రే
ఏమైందిరా
ఎవడో పట్టుకుని లాగినట్టు అనిపించిందిరా. ఏదో పట్టుకున్నట్టు అనిపించింది కాల్ని.
లోపల?
ఎవడన్నా ఉన్నాడా?
అచ్చి బాబోయ్,
స్టంట్లో
ఎవడో ఉన్నాడ్రా.
ఎవడో ఉన్నాడో నాకు కూడా తెలుసు, ఎవడో ఉన్నాడో తెలుస్తలేదు కదా.
ఎలా పడిందిరా అది?
చూసాను, ఏం చెప్పలేము. ఇంకా ఉన్న వన్ ట్వంటీ మెంబర్స్కి ఇంత రిస్క్ చేస్తున్నాం, అయినా సబ్స్క్రైబ్ లేదు, సపోర్ట్ లేదు, ఏం లేదు. వీడియోస్ ఈ కాంచి కంటిన్యూస్గా వస్తే పక్కా, ఇది పక్కా చెప్తున్నా ఈసారి, ఈ కాంచి పక్కా డైలీ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది లోన్ కూడా అవ్వలేడు రా. ఎవడో ఏడుతున్నాడు, సౌండ్ వస్తలేదా?
ఎవరో ఏడుస్తున్నట్టు.
అరే ఎవర్రా ఏడుస్తుంది?
అరే బయట నుంచేరా, బయట నుంచేరా. రే కుక్క కుక్క ఏంటదిరా?
రేయ్ కుక్క అరుపులేరా, అయ్యి లైట్ తీసుకోండి. ఎవడో ఏడుస్తున్నాడు అనుకున్నాను కదరా నాయన. మన దరిద్రం తల మీద ఉంటే కుక్కకు కాదు పిల్లికి కూడా భయపడాల్సి వస్తుంది, ఎలకకు కూడా భయపడాల్సి వస్తుంది. ఇలా కాలు మధ్యలో వెళ్తుంది. ఇందాక ఏదో కాలు పట్టుకున్నాడు అనిపించింది, అది ఎలక అయ్యి ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, చెప్పలేము. ఇక్కడ రూమ్ ఉంది, రారా నొక్కనే తెచ్చిపోలేండి. ఇలాంటివి చూస్తే అర్థమవుతుంది లాస్ట్ మనుషులు ఎప్పుడు వచ్చారన్నది ఇక్కడికి.
రే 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 డోర్తి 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 డోర్తి.
ఎవరు లేడు, ఎవరు లేడురా. నా మైండ్ అసలు పని చేయట్లేదు, ఏం జరుగుతుంది అసలు.
ఏమైందిరా ఇది?
పాము వెళ్ళిపోయింది సౌండ్ చేసుకుంటానే. ఏదంటే
వెళ్ళిపోదాం రా.
రారే, ఈ రెండు రూములు కవర్ చేసుకుని వెళ్ళిపోతాను తొందరగా. నాకు కూడా వెళ్ళిపోవాలని అనిపిస్తుంది.
అడవి పందులు ఏమన్నా వచ్చినాయంటే ఇప్పుడు ఇంట్లోకి ఏం చేసేదేం లేదు, తూర్పు తిరిగి దండం పెడతామే.
ఇది ఒక రూము కాదు, బాత్రూమ్.
బాత్రూమ్ ఎలా ఉన్నాయి చూడు.
పైన సీలింగ్.
ఇవి రే
విత్ ఇన్ వన్ సెకండ్లో అయితే తిరిగాను నేను, విత్ ఇన్ సెకండ్స్లో తిరిగాను. చూశారు కదా, ఎవరైనా ఉంటే కూడా చాలా టైం పడుతుంది తప్పించుకోవడానికి. ఎవరు లేరు. వన్ సెకండ్లో కెమెరా అయితే తిరిగింది. అరే అదేంట్రా పైన పైన ఏంట్రా అది చెక్కదే.
ఏది అవి అన్ని చోట్ల ఉన్నారు, ఏదైనా పర్పస్.
రే నువ్వు అక్కడే ఉన్నావు కదరా.
నేను అక్కడే ఉన్నాను రా, కెమెరా నా వైపు ఉన్నట్టుంది అప్పుడు.
అటుంది
నేను చేసిన అంటారా నాయన, వీళ్ళు తక్కువ కాదేళ్ళు, నాకే అయిపోతుంది. రూమ్లోకి వెళ్దామా? నేను చూసే భయం వేసిందా లేదా ఇంకా
స్విచ్ బోర్డ్, స్విచ్ బోర్డు.
లోనికి ఎవడన్నా వెళ్ళి ఎన్ని రోజులు అయి ఉంటుందో అది చూడు. రే సౌండ్లు ఏంట్రా, వెళ్ళిపోదామా? అయ్యి చూడు,
దెయ్యి ఈ లోపలికి ఎవరు వచ్చారా?
ఇదేం సింబల్ రా ఇది?
స్వస్తి
యాష్
ముగ్గు టామ్, ఇది మిక్కీ మౌస్.
మైకేమో
ఏదో సౌండ్ వస్తుంది బయట నుంచి,
ఏదో సౌండ్ వస్తుంది గైస్,
ఏదో సౌండ్ అయితే వస్తుంది.
ఏదో సౌండ్ వస్తుంది. అరే ఇంటి చుట్టూ ఎవరు లేని కూడా లేడు, కానీ ఎవడో నడిచాడు ఇక్కడ, ఎవడో నడుచుకుంటే తెలియదు. ఆ సౌండ్ క్లియర్గా వినిపించింది, రికార్డు కూడా అయ్యి రికార్డు కూడా అయ్యి ఉంటుంది. చూసారు కదా ఎంత స్కేరీ ఉందో ప్లేస్ అయితే, పర్ఫెక్షన్. ఎంత స్కేరీ ఉంది ప్లేసు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. అసలు ఏం జరుగుతుందో. వెళ్ళిపోదామా?
వెళ్ళిపోవడమే, వెళ్ళగలమా?
లేదురా, ఆయన క్యాప్చర్ చేసేదాకా ఎక్కడికి వెళ్ళేది లేదు.
ఎవరిని దెయ్యాన్నా?
సైకో గాడో దెయ్యమో ఏదో ఒకటి ఎవడో ఒకటి క్యాప్చర్ చేసేదాకా వెళ్ళేదే లేదు.
టైం ఎంత అవుతుందిరా? మనం వచ్చి ఎంతసేపు అవుతుందిరా? మనం ఎప్పుడు వచ్చాం?
ఇప్పుడు వచ్చామంటే ఇప్పుడు వచ్చామేంట్రా? ఇప్పుడు వచ్చామంటే మనం వచ్చింది పన్నెండు పది.
రే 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 అక్కడే సౌండ్.
రే రే రే
రే రే రే రే రే లైట్ అయిపోయిందిరా.
రే రే అరే లైట్ రే అరే కనిపించాడు రా ఎవడోని.
రే ఎవడ్రాడు?
అరే ఎవడో
రే రే ఏడ్రా ఎవడో కనిపించారా?
అరే క్యాప్చర్ అయిందా?
లేదు లేదు
క్యాప్చర్ అవ్వలేదా?
లేదు,
ఎక్కడ తలకాయ నొప్పిరా, వెళ్ళిపోతాను రా నాయన.
ఎవడో ఉన్నారా? తెలిసే కూడా ఎందుకు వెళ్ళిపోవడం? ఇంట్లో ఎవడో ఉన్నారా? మనం వచ్చినామని తెలిసి.
కానీ వెళ్ళిరా, రా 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 తొందరగా. రే అడుగు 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 అడుగు, కనిపించాడు రా నాకు, ఇక్కడే పరిగెడుతున్నా.
ఏడ్రా ఏడ్రా
రే కళ్ళ ముందు మాయ చేసేస్తున్నాడు అంటారా వీడు.
రే పద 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 పద.
ఇంట్లోకి వెళ్ళాడు.
లైట్ ఆన్ అవ్వట్లేదు.
దయచేసి కానట్లేదు దానికి మాయరోగం వస్తుందిరా మళ్ళీ.
రే ఎవడ్రా నువ్వు?
రే దొరికావనుకో, ఏం లేదు తమ్ముళ్ళు. కనిపించిందో లేదో తెలీదు, నాకైతే కనిపించింది. ప్లస్ ఇక్కడ కూడా చేయి కనిపించింది క్లారిటీగా, స్లో మోషన్లో కూడా పెడతా. ఇంత స్కేరీ ఉంది ఇక్కడ ప్లేసు. వీడియో ఇల్లు చుట్టూరు తీసి చూపించాము కదా, లేదు ఇటు ఇటు చూపి ఇటు చూపించాము. ఎంత దారుణంగా చూస్తారు కదా ఫ్రెండ్స్ మొత్తం. అసలు ఈ ఈ ప్లేస్ అనేది ఎంత దారుణంగా ఉంటుందని నేనైతే అనుకోలేదు. నేను ఓన్లీ దెయ్యాన్ని ఒక్కదాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, దెయ్యం ఒకటే ఉందేమో అనుకుంటున్నా. కానీ దెయ్యం ప్లస్ సైకో,
అరే ఇందాక ఇదే కదా పాము వచ్చిందన్న.
కానీ దెయ్యం ప్లస్ సైకో అంటే అది వేరే మ్యాటర్. అది ఇద్దరు కలిసి కాపురం చేసుకుంటున్నారు, ఏం చేస్తున్నారో మనకి తెలియదు. కానీ అరే ఇది ఒకటి చూపించి వెళ్ళిపోదాం. లైట్ కూడా కోఆపరేట్ చేయట్లేదు ఫ్రెండ్స్ కరెక్ట్ టైంకి.
చూడండి మామూలు స్కేర్గా అయితే లేదు. చుట్టుపక్కల ఇంకా అయ్యో ఇక్కడ ఉన్నాయి కొన్ని, అన్నీ ఇంతలా వదిలేసి వెళ్ళిపోయారంటే ఇక్కడైతే పెద్దదే జరిగింది.
మేమేమో అందరిలా కాదు, సైకో వచ్చి నన్ను కొడతాడు, సైకో వచ్చిన కారు మీద ఎక్కాడు అంటానికి. ఇది రియాలిటీ.
పాతకాలం పాతకాలం ట్యాపా ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సైకో అన్నాడు మనకు దొరకడు మ్యాక్సిమం. ఆడు దొరికాడంటే సైకో కాదు.
వా ఏం లాజిక్. సరే సంథింగ్ అయితే ఎవడో ఉన్నాడు ఇక్కడ, దగ్గర కొన్ని క్యాప్చర్ అవ్వట్లేదు.
అరే ఆడు దొరికిపోతే ఆడికెందుకు అంత పెద్ద బిరుదు సైకో అని? ఏదో అల్లటప్ప భయపెడతానికి వచ్చినోడు అని చెప్తే అయిపోద్ది కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే ఎంత దారుణంగా సౌండ్స్ వచ్చినాయి విన్నారు కదా. ఆ దెయ్యం చేసిందో సైకో చేసాడా అన్నది నాకు ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే సైకో మా ముందు నుంచి సౌండ్లు చేస్తున్నప్పుడు మా వెనకాల నుంచి కూడా సౌండ్లు వచ్చినాయి, టూ సైడ్ నుంచి సౌండ్స్ వచ్చినాయి. నేను ఫైనల్గా చెప్పదలుచుకునేది ఏంటంటే సైకో ఉన్నాడు, ప్లస్ హరికేష్ కూడా ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు,
ఇద్దరు కలిసి కాపురం చేస్తున్నారంటావా?
అదే చేస్తున్నారు. అండ్ ఇంకోటి అందరిలాగా ఆరింటికి వచ్చి అవన్నీ ఆరింటికి వచ్చి ఏడింటికి వచ్చి అవన్నీ చెయ్యం, కరెక్ట్ టైంకి వస్తాం.
You mean you mean Kanmani?
చూపించట్లేదు అని మీరు అంటే కనుక నే నా దగ్గర ఉన్న ఒకటే ఆన్సర్ ఏంటంటే నా దగ్గర ఒకటే ఫోన్ ఉంది, అది కూడా షూట్ చేయడానికి వాడతా, ఇంకో ఫోన్ కూడా లేదు. ఎవడన్నా స్పాన్సర్ చేస్తే చేయండి, అప్పుడు కానీ టైం చూపిస్తాను నేను కూడా. అంతకుమించి ఎందుకంటే వాచ్లో చూపించినా నమ్మరు, దాన్ని మా తిప్పితే అంతే, ఇలా తిప్పితే తిరిగిపోద్ది వాచ్లో చూపించేదాన్ని. దాన్ని చూపించేందుకు టైం బొక్క. నా దగ్గర ఒకటే ఫోన్ ఉంది కాబట్టి నాకు గూగుల్ టైం చూపిస్తానికి ఛాన్స్ లేదు, లేకపోతే నేను పక్కా చూపించేవాడిని. ఎందుకంటే నేను కరెక్ట్గా ఉన్నాను కాబట్టి చూపిస్తాను. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. మీరు వినే ఉంటారు సౌండ్లు ఎంత స్కేరీగా వచ్చినాయో. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మనకు సపోర్ట్ కింద ఉంటుంది. Okay, good night you all.